సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం జాతకంలో కుజదోషం ఉన్నవారు ఇలాంటి పరిహారం చేస్తే అంతా మంచి జరుగుతుంది జ్యోతిష శాస్త్రం చెబుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవగ్రహాల్లో అంగారకుడు యువరాజు హోదా కలిగి ఉన్నాడు. కుజుడు శక్తి, శౌర్యం, ధైర్య సాహసాల కారకుడు. ఎవరి జాతకంలోనైనా కుజుడు బలంగా ఉంటే ఆ వ్యక్తి ఎటువంటి కష్టాలనైనా ఎదురైనా బయటపడతాడు. మరోవైపు జాతకంలో కుజుడు స్థానం బలహీనంగా ఉంటే ఆ వ్యక్తి వివాహంతో సహా అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. జాతకంలో మంగళదోషం కారణంగా వివాహానికి ఆటంకాలు ఏర్పడతాయి. అటువంటి పరిస్థితుల్లో కుజదోష నివారణకు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అనేక నివారణలు సూచించబడ్డాయి. కుజదోషం తొలగించుకోవడానికి కోతులకి ఆహారం అందించండి, అత్యుత్తమ ఫలితాలు అందిస్తుంది.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.